జగిత్యాల జిల్లాలో ఆశా వర్కర్లపై అత్యాచారం చేసిన దుండగుడిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలి అని రుద్రూర్ పిహెచ్సి ఆశా యూనియన్ అధ్యక్ష కార్యదర్శి భూలక్ష్మి వాణి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం రుద్రూర్ మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బాధితురాలి కుటుంబానికి ప్రభుత్వం 50 లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలి అని, కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. మెరుగైన వైద్య చికిత్స అందించాలి అని కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో ఆశా యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ లతా లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
జగిత్యాల జిల్లాలో ఆశా వర్కర్పై అత్యాచారం చేసినటువంటి దుండగుడిని కఠినంగా శిక్షించాలి. దుండగుడిని కఠినంగా శిక్షించాలి. వాడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. బాధిత కుటుంబానికి 50 లక్షల నష్టపరిహారం ఇవ్వాలి. బాధిత కుటుంబానికి 50 లక్షల నష్టపరిహారం ఇవ్వాలి. అలాగే ఆ కుటుంబంలో ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి. ఆశా వర్కర్కు మెరుగైన వైద్యం అందించాలి. ఇలాంటి ఘటనలు జరగకుండా ఆశా వర్కర్లకు రక్షణ కల్పించాలని రుద్రూర్ మండల్ ఆశా యూనియన్ తరఫున, సిఐటియు తరఫున డిమాండ్ చేస్తున్నాం.